హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో మనకి ప్యాటర్న్ వైజ్ వచ్చేసి ఏంటంటే పట్టు వీవింగ్లో ఉంటాయి. బార్డర్ కూడా అలానే ఉంది. చాలా చాలా నీట్ ఫినిషింగ్తో వస్తుందండి sarees. సో ఈ sarees చూసే ముందు అండ్ మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఒక్కసారి లైవ్ ఎలా చూస్తున్నారు, బాగుందా లైవ్ ఛానల్స్? అండ్ ఫాలోవర్స్ కూడా చాలా మంది పెరిగారు. Thank you very much అండి. అండ్ మన కలెక్షన్స్ ఎలా ఉన్నాయి ఒక్కసారి WhatsApp లో మెసేజ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. అండ్ కొత్తగా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచండి. అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్, యాక్చువల్లీ ఆర్డర్ ఎలా చేసుకోవాలి, ఈ టైప్ ఆఫ్ ఆర్డర్ ఓకేనా అనేసి అడుగుతున్నారు. Not a problem, ఏం ప్రాబ్లం లేదు. మన <clears throat> ఛానల్కి WhatsApp లో మీరు ఏ sarees అయితే ఏ కలెక్షన్స్ అయితే చూస్తారో ఆ కలెక్షన్స్ని మీరు కనిపిస్తున్న స్క్రీన్ నెంబర్ని సేవ్ చేసుకొని సో నచ్చిన ఫ్యాబ్రిక్ని మీరు స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. అండ్ మన దగ్గర ఏవైతే మనం లైవ్లో కానీ వీడియోస్లలో చూపిస్తున్నాం, నేను వేర్ చేసింది కూడా ఏదైతే చూపిస్తున్నానో అవే మన కస్టమర్కి సెండ్ చేస్తాం. నియర్లీ చాలా చాలా ట్రస్టెడ్ ఉన్న యూట్యూబ్లో మనది చాలా ట్రస్టెడ్ అండి. సో అండ్ కలెక్షన్స్ కూడా చాలా బాగుంటాయి, అసలు మిస్ చేసుకోకండి. లైవ్ ఛానల్స్ కూడా ఫాలో అవ్వండి. మెయిన్లీ మనది వచ్చేసి అనమాట live channels. So live channels కూడా ఫాలో అవ్వండి. అండ్ స్టోర్కి కూడా విజిట్ అవ్వండి. స్టోర్ కూడా చాలా చాలా నియర్ బైలోనే ఉంటుంది. హైదరాబాద్ ఈసీఎల్ అండి. ఈసీఎల్కి జస్ట్ వన్ ఆర్ టూ కిలోమీటర్స్లోనే ఉంటుంది. Nagarjuna colony, road number two. So live location share చేయమని మేము షేర్ చేస్తాము. అండ్ WhatsApp నెంబర్ని సేవ్ చేసుకుని అండ్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. గ్రూప్లో కూడా కలెక్షన్స్ అన్ని పెడుతూ ఉంటాం. సో గ్రూప్లో కూడా చూసి మీరు పిక్ చేసుకోవచ్చు. అండ్ ఫ్రీగా ఉంటే కన్ఫర్మ్ ఆర్డర్ అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ కూడా చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి ఛానల్ని. అండ్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. అండ్ కలెక్షన్ వచ్చేసి మనకి ఉప్పాడ వీవింగ్లో ఉంటాయండి saree ఓవరాల్గా. డార్క్ రెడ్కి green colour combination, border weaving కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉందండి saree కూడా. saree కూడా చాలా సాఫ్ట్గా ఉంది, నీట్ ఫినిషింగ్తో. అండ్ బాటమ్ బార్డర్ వచ్చేసి మనకి గజరాజు డిజైన్ వస్తుంది టాప్ టాప్ అండ్ బాటమ్లో విత్ టెంపుల్ వీవింగ్తో. అండ్ ఓవరాల్గా saree మొత్తం చెక్స్ వీవింగ్లో ఉంటుంది. ఇదిగోండి ఇలా గజరాజు డిజైన్తో డార్క్ బాటిల్ గ్రీన్కి అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది ఓవరాల్గా saree బాగుంది కదా. saree చెక్స్ వీవింగ్ వస్తుంది ఆల్ ఓవర్గా saree మొత్తం. బార్డర్ వీవింగ్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఇది ఓవరాల్గా saree అండ్ పళ్ళు. ఇది వచ్చేసి పళ్ళు. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా మనకి చెక్స్ వీవింగ్ లో ఉంటుంది, కొంచెం డార్కిష్. ఇది రెడ్ కలర్ లో ఉంది కదా, అండ్ ఇది వచ్చేసి మనకి మెరూన్ షేడ్ లో కనిపిస్తూ ఉంటుంది saree ఓవరాల్ గా. ఓకేనా ఎల్లుమా. అండ్ ఓవరాల్ గా ఇది saree checks weaving with dark bottle green colour combination లో వస్తుంది. అండ్ saree ఓవరాల్ గా కూడా ఎక్కడ ప్లెయిన్ లేకుండా, కట్ చెంగు కూడా ప్లెయిన్ లేకుండా మనకి మొత్తం ఆల్ ఓవర్ వర్క్ డిజైన్ తో వస్తుంది, చెక్స్ వీవింగ్ తో, స్మాల్ బ్లాక్స్ డిజైన్ తో. అండ్ saree ఓవరాల్ గా ఇలా ఉంటుంది.
టూ థౌజండ్ నుంచి ఉన్నాయి రా సాఫ్ట్ క్లాత్.
అండ్ ఈ sarees ప్రైస్ వచ్చేసి just only six hundred and seventy five rupees మాత్రమే. చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత నీట్ ఫినిషింగ్ తో వస్తుంది కదా. సో అస్సలు మిస్ చేసుకోకండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ కలర్స్ వచ్చేసి మనకి బ్లాక్ విత్ రెడ్ కలర్,
నువ్వు ఉంటావా కాసేపు మధు?
మంచి మంచి నీట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కి red colour,
దీనికి బ్యాగ్ లో వేసేసి లేదు, ఇవన్నీ కూడా అక్కడికే
wow, dark magenta pink కి blue colour combination, full border weaving వచ్చేసి మనకి గజరాజు డిజైన్ లో వస్తుంది. అండ్ ఈ sarees మెయిన్లీ మనకి చాలా డిమాండ్ ఉన్న sarees, చాలా చాలా నీట్ ఫినిషింగ్ తో లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ స్టాక్ కూడా చాలా అవైలబుల్ గా ఉందండి.
ఇగో ఇట్లా సెమీ గద్వాల్
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ కి maroon colour combination, just six hundred and seventy five rupees మాత్రమే అండి.
బాగా నడుస్తుంది ప్యాటర్న్.
చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ కదా. And with free shipping, free shipping కూడా ఉంటుంది మన దగ్గర. అండ్ నెక్స్ట్ కలర్ మస్టర్డ్ ఎల్లోకి పింక్ కలర్. బాగున్నాయి కదండి కలర్ కాంబినేషన్స్, కలర్స్ అసలు చాలా చాలా బాగున్నాయి. అండ్ ఇది వేర్ చేసి కూడా నేను షార్ట్ తీస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ లైట్ పీచ్ కనకాంబరం కలర్ కి నావీ బ్లూ కలర్. బాగున్నాయి కదండి కలర్స్. అసలు కలర్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా బాగుంటున్నాయి. అండ్ హైట్ వైజ్ కూడా చాలా ఉంటుంది, లెందీగా కూడా ఉంటాయి. అండ్ దీంట్లో మెయిన్ వచ్చేసి సేమ్ వీవింగ్ లోనే బ్లౌజ్ కూడా వస్తుంది, కొంచెం డార్క్ లో వస్తుంది అంతే.
గేటు పెట్టరాదు, లిఫ్ట్ గేటు.
చూసారండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా? నచ్చిన కలర్ ని నచ్చిన సారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five.